Hi friends, welcome to our channel. ఈరోజు పిల్లలకి సంబంధించి హెల్తీ ఫుడ్ తయారు చేశాను. అది ఎలా ప్రిపేర్ చేశాను ఏంటనేది వీడియోలో చూసేద్దాం. చూడండి, ముందుగా ఒక ప్లేట్ తీసుకొని పావు కప్పు రైస్ తీసుకోవాలి. అలాగే అందులో 1/4 పెసరపప్పు, మినప్పప్పు, అలాగే కందిపప్పు, పల్లీలు, పలుకులు, నెక్స్ట్ శనగపప్పు, పప్పులన్నీ తీసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ తీసుకొని నీట్గా చూసారా, నేను ఆ కప్పు తీసుకున్నాను. 3 కప్స్ రైస్ తీసుకున్నాను. 3 are 4 cups తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం ఎలా ప్రిపేర్ చేయాలి అనేది. మొత్తం అవన్నీ చక్కగా కలుపుకొని నీట్గా వాటర్తో కడిగేయాలి. ఒక 3 టైమ్స్ కడుక్కోవాలి. చక్కగా అన్నీ నీట్గా బాగా కడుక్కోవాలి. ఇది సెరెలాక్ వాడతాం కదండి మనము పిల్లలకి, దాని ప్లేస్లో ఇది యూజ్ చేయొచ్చు. సో నేనైతే 2 are 3 times నీట్గా కడిగేసాను. కడిగేసి ఒక వైట్ క్లాత్లో, పిల్లలకి సంబంధించింది కాబట్టి కొంచెం మనం నీట్గా దీన్ని చేసుకోవాలి. చూసారా, వైట్ క్లాత్లో మనం ఆ విధంగా ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. అలా అని ఎక్కువ ఎండలో కాకుండా పైన క్లాత్ అలా ఒత్తుతూ వాటిని మనం ఆరబెట్టేయాలి. కంప్లీట్గా ఎండలో వేసేయకూడదు, అందులో విటమిన్స్ అవి పోతాయి. సో ఈ విధంగా బాగా ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం అన్ని పప్పులు మనం నీట్గా ఆరబెట్టుకొని చూడండి, ఆ విధంగా అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని బాగా ఫ్రై చేయాలి, వేపుకోవాలి. వాటిని మంచి కలర్ వచ్చేంత వరకు అన్ని పప్పులు వేసుకోవాలి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి పిల్లలకి. 2 ఇయర్స్ వరకు మనం పెట్టవచ్చు వాళ్ళకి. ఉగ్గుపిండి అంటాం కదా అది. ఇది స్వీట్ కూడా బెల్లం వేసి కూడా మనం పిల్లలకి పెట్టచ్చు. చూడండి, ఆ విధంగా కలర్ బాగా వచ్చాయి.
సో మనం అవి ఎగిపోయాయి కాబట్టి పక్కన పెట్టేసుకొని ఇంకొంచెం మిగిలినవి కూడా మనం బాగా నీట్గా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలు అరగడానికి జీలకర్ర కొంచెం, వాము కొంచెం నేను వేసుకున్నాను. వాటిని కూడా వేపాను అందులో. అవి హై హీట్కి అవి కూడా చాలా వేడయ్యి బాగా ఫ్రై అవుతాయి. సో చూసారు కదా, పలుకులు, బాదం వీటికి తొక్క తీయని అవసరం లేదు. సో నేను జీడిపప్పు ఇంకొంచెం వేసానండి. నేను కడిగేటప్పుడు మా పాప తినేసింది. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి పౌడరు. కొంచెం లైట్ హీట్ మీద ఉండేటప్పుడే మనం మిక్సీ వేసుకుంటే కొంచెం బాగా వస్తుంది. చూసారు కదా, సిర్లక్లా కనబడుతుంది. తీసేసాను. చాలా మంచి వాసన వస్తుంది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది 8 మంత్స్ నుంచి పిల్లలకి ఇస్తే చాలా బాగుంటుంది. మరి 6 మంత్స్ నుంచి అయితే వాళ్ళు అరిగించుకోలేరు కాబట్టి ఇది ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇగోండి, ఇలా ఎయిర్ కంటైనర్ బాక్స్ ఒకటి తీసుకొని అందులో మనం స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు దీన్ని వాడుకోవాలి. నేనైతే మార్నింగ్ ఈవినింగ్ ఇస్తాను. ఫస్ట్ ఒక పూట ఇచ్చిన తర్వాత 2 పూటలు మనము అలవాటు చేసుకుంటే పిల్లలు బాగుంటారు. చూసారు కదా, ఒక స్పూన్కి వాటర్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగా అది కలుస్తుంది కాబట్టి ఈ విధంగా చూసారు కదా, చిన్న గ్లాస్తో ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని మనం ఈ పౌడర్ని ఏదైతే బాయిల్ అవుతాయో వాటర్, ఆ వాటర్లో ఆ పౌడర్ వేసి ఇలా కలుపుకుంటే బాగుంటుంది. మరిగిన నీటిలో మనం ఇలా వాటర్లో కలుపుకొని దాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా దాన్ని కలపాలి, ఉడికించాలి. బాగా ఉడికించి అందులో కొంచెం సాల్ట్తో కావాలంటే చిన్న సాల్ట్ వేసుకోవాలి, లేదు బెల్లం కావాలంటే మంచి బెల్లం వేసుకొని చేసుకోవాలి. అలాగే కొంచెం దగ్గర పడేటప్పుడు నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది, హెల్దీ. సో నేనైతే కొంచెం నెయ్యి సాల్ట్ వేసాను ఫస్ట్.
ఇదండి. సో మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా పట్టేయండి. చాలా అంటే చాలా healthy food. 2.5 years వరకు మనం చేయొచ్చు. ఇది బాగుంటుంది, చాలా హెల్దీ గ్రోతింగ్ కూడా ఉంటుంది. సో the friends, ఉగ్గుపిండి 8 months నుంచి 2.5 వరకు మనం పిల్లలకి ఇవ్వచ్చు. సో మీరు కూడా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇచ్చేయండి. Thank you friends, please subscribe.